తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం కోసం రోజు కొన్ని వేల మంది కాలినడకన నడుచుకుంటూ వెళ్తారు. వాళ్ళ వయసును అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా ఎక్కుతూ అయితే వెళ్తారు. వాళ్ళ వయసును బట్టి 4 గంటలు, 5 గంటలు, లేదా కొందరు 2.5 గంట, 3 గంటలు ఇంత టైంలో కూడా రీచ్ అవుతూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ కాలినడకన చాలా వేగంగా రీచ్ అయిన వాళ్ళలో మాత్రం రికార్డ్ ఇప్పటికీ కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గారి పేరు మీదే ఉంది. ఆయన కేవలం 1 గంట 40 నిమిషాల్లో కాలినడకన మెట్లు ఎక్కేశారు. ఆ రికార్డ్ ఇప్పటికీ ఆయన పేరు మీదే ఉంది. 1 గంట 40 నిమిషాలు ఎక్కేశారట. ఓవరాల్గా 11 కిలోమీటర్లు ఏమో ఉంటుందట. సో మొత్తం మీద అయితే అండ్ రికార్డులు మాత్రం రాహుల్ గాంధీ పేరు మీద ఉంటే ఈ విషయంలో తీవ్రమైన విమర్శలు మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఎదుర్కొంటూ ఉన్నారు. రోజు కొన్ని వేల మంది నడుస్తూ ఉంటారు కదా, కానీ ఆ నడిచే విషయంలో ఎవ్వరూ కూడా ఫేస్ చేయనంత దారుణమైనటువంటి పరిస్థితి పవన్ కళ్యాణ్ ఫేస్ చేశారు. ఎవరైనా కాసేపు కూర్చుంటారు, అలా నీళ్ళు తాగుతారు, ఏమైనా తింటారు, ఎక్కుతూ పోతూ ఉంటారేమో. కానీ పవన్ కళ్యాణ్ గారు కూర్చోవడం కాదు, ఏలబడడం, పడుకోవడం, ఆయాసం, అసలు ఒక దారుణమైన పరిస్థితి. నెట్టింట కూడా చాలా మంది ఆశ్చర్యపోతూ ఉన్నారు. అంటే ఒక సినిమా హీరో, మామూలుగా సినిమా హీరోలకు 60 ఏళ్ళు వచ్చిన కుర్ర హీరో అని అంటూ ఉంటారు, వాళ్ళు ఏదో ఫిట్నెస్ మెయింటైన్ చేస్తూ ఉంటారు. పవన్ కళ్యాణ్ ఏమో మరి మళ్ళీ మార్షల్ ఆర్ట్స్ అంటూ ఉంటారు. అరే ఇంత దారుణం ఏంటి, పవన్ కళ్యాణ్ ఫిట్నెస్ ఇంతేనా? అసలు నడవలేక ఆయన దోకుతూ పోయారు. ఇంకా మధ్యలో ఇంక పడుకుంటే బాగోలేదని చెప్పి ఏదో ఒక వైట్ పేపర్ ఫైల్ ఏదో పెట్టుకొని మధ్యలో ఇంకా దానికి మొక్కుకుంటూ పోతూ ఉన్నారు. కాసేపు అట్లయినా కనుక సేద తీరినట్టు ఉంటుంది. కూర్చొని పడుకొని ఏలబడి నానా కష్టాలు. వాళ్ళ సిబ్బంది భయపడిపోయారు, ఈయన అసలు వెళ్ళగలుగుతారా లేకుంటే మనం ఎత్తుకొని పోవాలని. అండ్ మోకాల మండపం దగ్గర ఈ తిరుపతి నుంచి ఫిజియోథెరపిస్టులు వెళ్ళి ఆయనకు ఫిజియో చేసి ఆ తర్వాత ఎటు నడవలేరులేని అక్కడి నుంచి కారు ఏర్పాటు చేశారట. మోకాళ్ళ మండపం నుంచి కార్లు వెళ్ళాలి అని, ఒకనొక స్థాయిలో కార్లు తీసుకెళ్ళిపోదామని. కానీ అట్లయితే తీవ్రమైన విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుందని ఎలా ఒకలా నడుస్తాలే అని చెప్పి నడుచుకుంటూ వెళ్ళారట. చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు చాలామంది నడుస్తారు. కానీ ఇంత కష్టపడి, ఇంత దోకుతూ, ఇంత బొర్లుతూ, ఇంత దారుణంగా అయితే ఎవరు నడవరన్నది అందరూ చెబుతున్నటువంటి మాట. మరి పవన్ కళ్యాణ్ ఇంత దారుణమైన ఫిట్నెస్ ఏంటో తెలియదు. మరి కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ గంట 40 నిమిషాలు వెళ్ళిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఎంత వేగంగా వెళ్ళిపోయారో చూసాం. కానీ పవన్ కళ్యాణ్ గారు ఇంతకు ముందు పోయినప్పుడు పాపం నానా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడైతే ఇంక అసలు చెప్పలేనంత పరిస్థితి ఆయన. ఇంకోసారి ఇంత ధైర్యం చేయకండి సార్, నేరుగా కారులో వెళ్ళి కారులో వచ్చి ఆ శ్రీవారిని దర్శించుకోరండి. ఎందుకు ఈ కష్టాలన్నీ, అన్ని విమర్శలన్నీ, ట్రోలింగ్స్ అన్నీ, దారుణమైన పరిస్థితి. మరి ఇంత దారుణమైన ఫిట్నెస్ అని.